ప్రస్తుతం ఉన్న సమాజంలో మనుషులు ఎలా తయారయ్యారంటే, ఉన్న దాంట్లో సర్ది పెట్టుకోక లేని దాని గురించి ఆరాటపడుతూ తన మనశ్శాంతిని దూరం చేసుకుంటున్నాడు. మనకి ఎంతైతే ఉందో అందులోనే సర్ది పెట్టుకోవాలి. కాకపోతే లేని దాని గురించి ఆరాటపడుతూ నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతావు, నీ యొక్క ఆనందాన్ని కూడా కోల్పోతావు లేని దాని గురించి. కావున చెప్పొచ్చేది ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఆరాటం ఉంటుంది. అది కావాలా, ఇది కావాలా, అది సాధించాలా, ఇది సాధించాలా, ఆశలు కోరికలు చాలా ఉంటాయి. కాకపోతే మనము ప్రస్తుతం ఏదైతే ఉంటుందో దాన్ని మర్చిపోయి మనము లేని దాని గురించి చింతిస్తూ నీవు బాధపడలోనే నీ జీవితం సగం అయిపోతుంది. కావున చెప్పొచ్చేది ఏంటంటే, మనకి ఎంతైతే ఉంటుందో అంతలోనే మనము ఇల్లు చక్కదిద్దుకోవాలి కానీ, అంతలోనే జీవితం గడపాలి కానీ, ఈ మనము ఏదైతే ఆరాటపడుతున్నామో ఆరాటపడడంలో తప్పులేదు. ప్రతి ఒక్కరూ జీవితంలో ఆరాటపడతారు, ఆశలు ఉంటాయి, కోరికలు ఉంటాయి. కాకపోతే ఆరాటంలో ఎలా ఉండాలంటే ఎక్కువగా ఉండాలి ఆరాటం. ఏదైనా సాధించాలన్నప్పుడు మనకు ఒక కసి ఉండాలి, ఒక మన మనే మనకు ఒకటి నమ్మకం ఉండాలి. అలాంటప్పుడే మనం అనుకున్న సాధించగలుగుతాం. నువ్వు ఆ ఆరాటం ఎలా ఉండాలంటే, ఏదైనా కానీ మనకు కష్టపడంది ఏది రాదు. కష్టపడితేనే మనకు ఏదైనా వస్తుంది. ఆ కష్టానికి సమయం సమయం పడుతుంది, అదంతా ఈజీగా రాదు. ఏదైనా కష్టం లేకుండా ఈజీగా అయితే అది యొక్క ఎక్కువసేపు నిలబడదు. ఏదైనా ఫలితం వచ్చిందంటే నీకు ఈజీగా అది శాశ్వతంగా ఉండదు, అది తాత్కాలికమైన ఫలితమే. కాబట్టి నువ్వు ఏదైనా కష్టపడితేనే, కష్టానికి కూడా తగిన శ్రమ ఉంటేనే అది కొంచెం శ్రమ తీసుకుంటుంది. దానికి తగ్గట్టు నువ్వు ఎఫర్ట్స్ పెట్టాలా. ఎన్నో కష్టాలు అనుభవిస్తే కానీ నువ్వు ఫలితం నీకు దక్కుతుంది. కష్టం ఎలా ఉండాలంటే, ఇతరులు చూసి అరే వీడు ఎంత కష్టపడ్డాడు, ఇలా పైకి వచ్చాడు అనేవాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి. కానీ నువ్వు నీ ఆరాటంతో అరే నీ నా వల్ల కాదు అనే విడిచిపెట్టే ఆరాటం ఉండకూడదు. ఆరాటం ఎలా ఉండాలంటే, నీ ఫలితాన్ని నువ్వు నీ సక్సెస్ని నువ్వు రీచ్ అయినప్పుడు నీకు అప్పుడు ఆనందం ఏర్పడుతుంది, ఆనందం తెలుస్తుంది. కావున జీవితంలో మనకు ఏదైతే అనుకుంటామో, ఏదైనా సాధించాలనుకుంటామో దానికి కరెక్ట్ ఎఫర్ట్స్ పెట్టాలా, శ్రమ పెట్టాలా, కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, నువ్వు కొన్ని నీకు కావాల్సినవి విడుచుకోవాల్సి వస్తుంది. కావున నీ కష్టం ఎప్పుడైతే నువ్వు సాధించి కష్టపడతావో, నువ్వు కష్టపడ్డప్పుడే నీకు నీ విజయం నీకు విజయం ప్రతిఫలంగా వస్తుంది. కావున నీకు కష్టపడంది అయితే ఏది రాదు. నువ్వు కష్టాన్ని నమ్ముకుంటే నీకు విజయం తనంతట అదే వస్తుంది. దానికి కావాల్సిందాలు ఒకటే, మనలో మనకు నమ్మకం, మనకు పట్టుదల ఉండాలి. ఆ ఆ తోవ నుంచి మనము బయటకు వెళ్ళకూడదు. నీకు ఏదైతే నీ సక్సెస్ ఉంటుందో అదే దారిలో వెళ్ళాలి కానీ పక్క దారిలో వెళ్తా అంటే నీ సక్సెస్ నువ్వు రీచ్ కావు. అందుకోసమే మనము కష్టపడంది అయితే ఏది రాదు అనేది ఇది నమ్మకం మనకు పెట్టుకోవాలి.
నువ్వు ఎప్పుడైతే సక్సెస్ అయ్యి నీకంటూ ఒక ఉద్యోగం వస్తుందో అప్పుడు నీకు అనిపిస్తుంది, నీ కష్టంతో నువ్వు ఉద్యోగం సంపాదించుకొని నీది నీకు అప్పుడు ఆర్థికంగా ఒక రకంగా డబ్బులు సంపాదించుకుంటా అంటే ఆ సంతోషం వేరుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో ఇంట్లో నువ్వు రూపాయి లేకుంటే, నువ్వు డబ్బు సంపాదించకుంటే నీకే విలువ లేదు. మీ ఇంట్లో వాళ్ళే విలువ ఇవ్వరు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుంచుకోవాలి. ఇక బయట సమాజం అయితే కానని కూడా కానది. కావున ప్రతి ఒక్కరూ లైఫ్లో తన కాళ్ళ మీద తన ఆధారపడ్డట్టు, తన కాళ్ళ మీద తను నిలబడ్డట్టు ఎదగడం నేర్చుకోవాలి. కానీ పక్కోళ్ళని చూసి, వాళ్ళని వీళ్ళని చూసి ఆడ అలా ఎదిగాడు ఇలా ఎదిగాడు అని ముచ్చట్లు పెట్టడం తప్ప మనం మనమే ఎన్నడూ పైకి వచ్చేది అనేది ఆలోచించాలి. అప్పుడే కానీ మనకంటూ ఒక ఒక లక్ష్యం, మనకంటూ ఒక టార్గెట్ ఉంటుంది, దాన్ని రీచ్ కావాలా. లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక అంబిషన్ ఉంటుంది. అంబిషన్ అది పెద్దదా చిన్నదా అని పక్కకెడితే మనం అనుకున్న దాంట్లో అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్గా రీచ్ అయితే అదే పెద్ద విజయం. కావున ఎవరి లైఫ్లో అయినా కానీ ప్రతి ఒక్కరూ కష్టంతో పనిచేస్తేనే నీకు విజయం లభిస్తుంది. కష్టపడకుండా కష్టపడకుండా అయితే నీకు ఏది సులభంగా రాదు. ఏదో తాత తండ్రుల ఆస్తులతోటి తాగి తందనాల వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ కష్టపడ్డవాడు వాడు అరుదుగా ఉంటాడు, కానీ అందరి నోట ఉంటాడు. అరే వీడు కష్టపడ్డాడు, ఎదిగాడు, ఇప్పుడు ఇంత పొజిషన్లో ఉన్నారని సమాజం నోట్లను ఉండిపోతావు. అది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక మైనస్ నుండి ఎదుగుతాడు చూడండి. ఆ మైనస్ నుండి ఎదిగిన వాడు ఇప్పుడు ఒక లెవెల్లో ఉంటే వాడికో వేరే లెవెల్ ఉంటుంది. కావున ఈ తాత తండ్రుల ఆస్తులు కొంతకాలం వరకే. నువ్వు ఎప్పుడైతే నీ సొంత కాళ్ళపై నువ్వు ఎదిగి నీ నమ్మ నీ మీద నీ మీద నువ్వు నమ్మకాన్ని నుంచి నీ సక్సెస్ రీచ్ అయ్యి నువ్వు గోల్ నీకంటూ ఒక గోల్ నువ్వు రీచ్ అయినప్పుడే నీకు నీకంటూ ఒక బ్రాండ్గా నిలుస్తావు. మనకు కష్టపడడం అంటే ఒకటి ఇష్టంగా వేసుకోవాలి దాన్ని. ఎందుకంటే లైఫ్లో ఎన్నో అడ్డంకులు ఎదురవుతుంటాయి మనకు. వాటికి భయపడి మనము అక్కడనే కృంగి కృషించద్దు, ముందుకెళ్ళాలి. ఆ సొల్యూషన్కి ఏంటి ప్రాబ్లం అని ఆలోచించాలి. కాకపోతే మనము ఏదో నామోషిగా ఫీల్ అయ్యి, సిగ్గుగా ఫీల్ అయ్యి, ఎవరికి సిగ్గుపడిన అవసరం లేదు. ప్రతి ఒక్కరూ చిన్న స్థాయి నుండి పైకి వచ్చిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడున్న ప్ర ఇప్పుడున్న పెద్ద పెద్ద పొజిషన్లు ఉన్న వాళ్ళంతా చిన్న స్థాయిని చూసే పెద్ద స్థాయికి వచ్చిన వాళ్ళు. కావున ప్రతి ఒక్కరు మనము ఏ పని చేయడానికి కూడా సిగ్గుపడద్దు. ఏదైనా పని చేస్తున్నామంటే మన పొట్టకూటి కోసమే, పొట్టకూటి చేస్తున్నాం కాబట్టి మనము ప సిగ్గుపడిన అవసరం లేదు. చెప్పొచ్చేది ఏంటంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. వాటికి మనము వాటికి మనము లొంగకుండా అటువంటి సమస్యలకు మనము ఎదురు నిలబడి మనము సమస్యలను ఎదుర్కోవాలి. వాటికి పరిష్కారం మనమే మనకే ఆలోచించాలి. కానీ మనం ఎప్పుడు కానీ లోగా ఫీల్ కావద్దు. ప్రతి ఒక్కరికి లైఫ్లో సమస్యలు వస్తూనే ఉంటాయి. ఆ సమస్యలకు ఎదురుపడ్డ ఎదురు నిలబడ్డవాడే సక్సెస్లో విజయం సాధిస్తాడు.
కావున చెప్పొచ్చంటే జీవితంలో ఒక నాలుగు నాలుగైదు మంచి ముచ్చట్లు చెప్దామనే ఉద్దేశంతో ఈ వీడియోని రికార్డ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరికి ఏంటంటే సమస్య సమస్యలు వచ్చినప్పుడు లోగా ఫీల్ అవుతుంటారు. అటువంటి సమస్యలను ఎప్పుడు మనం లో ఫీల్ కాదు, ఎదురుబడి నిలబడి సమస్యలకు ఎదుర్కోవాలి. కానీ వాటికి మనము భయపడద్దు. సమస్యలు ఎదుర్కొన్నప్పుడే మనము మనలోని మన సత్తా మనకు తెలుస్తుంది. మనది మనకు selfmotivation చేసుకోవాలా. ప్రతి ఒక్కరూ చిన్న స్థాయి నుంచి ఎదిగిన వారే, మైనస్ నుండి వచ్చిన వారే. కావున నీది నీకు లో ఫీల్ అవుతావంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. కావున నీ మనసుకు చెప్పుకో, నువ్వు నేను ఏదైనా చేయగలుగుతాను, ఏదైనా సాధించగలుగుతాను అనే మోటివేట్ నువ్వు నీకు చేసుకో. ప్రతి ఒక్కరూ ఈ ప్రపంచంలో ఏదైనా పని చేయగలుగుతారు, కానీ దానికి సరైన మార్గం దొరకాలి, సరైన సమయం రావాలి, మనకు సరైన నైపుణ్యం ఉండాలి అనేది మనం తెలుసుకోవాలి. మనిషి మనము ఏదో నీకంటే ఒక పెద్ద పొజిషన్లో ఉండో ఆయన చేస్తున్నాడు, మనం అది చేస్తామా లేదా అనే పక్కన పెడితే నీకు ఆ పనిని నువ్వు కూడా చేయగలుగుతావు. కాకపోతే దానికి సరైన మార్గం తెలియక నువ్వు అక్కడ ఆగిపోతావు. కానీ మనము తెలుసుకున్నంత మనకు ఆసక్తి, తెలుసుకో కష్టపడే కష్టపడే శక్తి నీలో ఉన్నప్పుడు నువ్వు ఏదైనా చేయగలుగుతావు అనే ధైర్యం నీకు ఉండాలి. అప్పుడే నువ్వు లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతావు. ఈ నాకు తెలిసిన నాలుగు ముచ్చట్లు, జీవితానికి సంబంధించిన నాలుగు ముచ్చట్లు మీతో షేర్ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.